వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నిన్నటి శ్లోకాలను ఒక్కసారి చదువుకుందాం. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత
సశబ్దస్తుములోభవత్.
14వ శ్లోకం చదువుకుందాం. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. 15వ శ్లోకం మొదలు పెట్టుకుందాం. పాంచజన్యం హృషీకేశః దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. పాంచజన్యం హృషీకేశః దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. మొత్తం పద్యాన్ని చదువుకుందాం. పాంచజన్యం హృషీకేశః దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. పాంచజన్యం హృషీకేశః దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. పాంచజన్యం హృషీకేశః దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. 15వ శ్లోకము యొక్క తాత్పర్యము తెలుసుకుందాం మనం ఇప్పుడు. పాంచజన్యాన్ని హృషీకేశుడు, దేవదత్తాన్ని ధనుంజయుడు, పౌండ్రమనే మహాశంఖాన్ని భీమకర్ముడైన వృకోదరుడు ఊదారు అని అర్థము. పాంచజన్యము, దేవదత్తము, పౌండ్రము అనే మూడు పేర్లు శంఖముల పేర్లు. మనం ఇప్పుడు 16వ శ్లోకం నేర్చుకుందాం. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ సుఘోష మణిపుష్పకౌ. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః. నకుల సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. మొత్తం పద్యాన్ని కలిపి చదువుకుందాం. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. కుంతీపుత్రుడు ధర్మరాజు అనంత విజయం అనే శంఖాన్ని, సుఘోష అనే శంఖాన్ని నకులుడు, మణిపుష్పకము అనే శంఖాన్ని సహదేవుడు ఊదారు అని అర్థము. తరువాయి భాగంలో మరో 2 శ్లోకాలను నేర్చుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.